దేశాన్ని కాపలా కాసే జవాన్ అంటే అందరికీ ఓ రెస్పెక్ట్ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్ లోకి కామన్ మ్యాన్ గా సోల్జర్ పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడంటే అందరికీ అదే రెస్పెక్ట్ కలిగింది. ఆ సింపతితోనే అతనికి ఓటు వేసి అగ్ని పరీక్షలో గెలిపించి బిగ్ బాస్ సీజన్ 9 కంటెస్టెంట్ గా హౌస్ లోకి పంపించారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత సోల్జర్ కి ఉన్న పరువుని మొత్తం తీసివేశాడు కళ్యాణ్ పడాల. బిగ్ బాస్ హౌస్ లో చాలా మంది పులిహారగాళ్ళని చూసే ఉంటారు. కానీ కళ్యాణ్ మాత్రం వాళ్ళందరికీ మించిపోయాడు. సోల్జర్ పవన్ కళ్యాణ్ కాస్త ఇప్పుడు పులిహార కళ్యాణ్ గా మారిపోయాడు. ఆ వాళ్ళు కాస్త ఏడిచినట్టు కనిపిస్తే చాలు ఓదార్పుకి రెడీ అయిపోతున్నాడు. కోట్ల మంది టీవీల ముందు కూర్చొని మనల్ని గమనిస్తున్నారు అనే సోయా లేకుండా సిగ్గు వదిలేసి మరీ దిగజారి ప్రవర్తిస్తున్నాడు. ఒక్కసారైతే పోనీ పొరపాటుగా చేశాడని అనుకోవచ్చు, రెండు సార్లు అయితే బిగ్ బాస్ చెయ్యమన్నాడేమో అనుకోవచ్చు. కానీ చూసిన ప్రతిసారి కూడా అదే పనిలో ఉంటే అసలు వీడిని ఏమనుకోవాలి? ఎంత త్వరగా హౌస్ నుంచి వీడిని బయటకు పంపిస్తే అంత మంచిదని వారం లెక్క పెట్టుకుంటున్నా ఉన్నారు జనాలు. అయితే సోల్జర్ సింపతితో హౌస్ లోకి వెళ్ళి అందరినీ చీ అనిపించుకుంటున్న కళ్యాణ్ పడాల గురించి అతను తండ్రి చెప్పిన విషయాలు చూస్తే అతగాడి చిట్టా మొత్తం ఇప్పేశారు కళ్యాణ్ పడాల తండ్రి. తాజా ఇంటర్వ్యూలో కళ్యాణ్ పడాల తండ్రి మాట్లాడుతూ, మాది సాధారణ మధ్యతరగతి కుటుంబం. ఓ చిన్న షాప్ పెట్టుకొని నా కొడుకు చదివించాను. మా బాబాయ్ గారు అన్నయ్య పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడంతో నా కొడుకు పవన్ కళ్యాణ్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో చేర్చాలని అనుకున్నాను. మనవాడిని పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ చేయాలని అడిగారు. కానీ వాడికి బయట తిరుగుళ్ళు ఎక్కువ, జాబ్ కూడా చేయనని అన్నాడు. ఏదేమైనా సరే నువ్వు జాబ్కి వెళ్లాల్సిందే, నాకు నీ వల్ల రూపాయి వద్దు, నువ్వు సంపాదించుకున్నంత నీ ఇష్టం, ఏదైనా చేసుకో, నీకు జాబ్ వచ్చే వరకు నా ధర్మం ప్రకారం నేను చదివించాను కాబట్టి నువ్వు జాబ్ మాత్రం చెయ్యాలి, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళినా నాకు పర్లేదు అని చెప్పాను. నా బలవంతం మీద ఆర్మీకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నా మీద కోపంతో దాదాపు 14 నెలలు నాతో మాట్లాడలేదు. నేను ఫోన్ చేసినా కూడా కట్ చేసేవాడు, మాట్లాడేవాడు కాదు. వాడికి చాలా కోపం, ప్రేమ ఎంతో కోపం అంతే. అప్పుడప్పుడు సెలవులకు ఇంటికి వచ్చినా కూడా నాతో పెద్దగా మాట్లాడడు, ఇంటి దగ్గరే ఉండడు. కల్పించుకుని మాట్లాడినా ఊ అని వెళ్ళిపోతాడు. వచ్చాడంటే ఫ్రెండ్స్తోనే తిరుగుతాడు. సెలవుల్లో వచ్చిన 10-15 రోజులు కూడా కనీసం ఒక రోజు కూడా మా కోసం కేటాయించడు. కనీసం మాతో పావు గంట కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడడానికి కూడా ఉండడు. కనీసం మాతో కలిసి భోజనం కూడా చేయడు. అదేంట్రా అంటే నేను వచ్చింది తిరగడానికి, మీతో కూర్చొని ఊసులాడడానికి కాదు అని అంటాడు. ఆడికి ఎలా ఉండాలో ఏంటో తెలియదు. నా ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా కూడా కష్టపడి చదివి.